अब जब केपी शर्मा ओली भाग गए हैं यहाँ से, आपको क्या लगता है किस तरीके का नेता यहाँ पर होना चाहिए?
मोदी जैसा यहाँ पे होना चाहिए। वो इंडिया का मोदी है ना, वो मोदी जैसा सरकार होता तो यहाँ पे पूरा थोड़ा कुछ आगे जाता नेपाल भी। नेपाल भी कई देशों ने जान लेते। अब हमें बालेन बालेन है ना, बालेन चाहिए अभी हमें। तो आज नेपाल बहुत खुश है, इसीलिए है ना अब सब वो मोदी जैसा सरकार आना चाहिए। लेकिन अब बालेन आ जाएंगे यहाँ पे, बालेन को।
విన్నారు కదా, అది వాళ్ళు మోదీ లాంటి ప్రధాని కావాలనుకుంటున్నారు. ఇప్పటివరకు ఆ దేశంలో ఉన్నటువంటి ప్రధానులంతా అవినీతిమయం అంట. అవినీతితో కూరుకుపోయినటువంటి రాజకీయాలు చేస్తున్నారు. యువతకు ఉద్యోగాలు లేవు, డెవలప్మెంట్ లేదు, దేశానికి గుర్తింపు లేదు, పరాయి దేశాల్లో గౌరవం లేదు. వాళ్ళు కోరుకుంటున్నటువంటి గుర్తింపు, గౌరవం రావాలి, ఉద్యోగాలు రావాలంటే మోదీ లాంటి ప్రధాని కావాలని చెప్పి నేపాల్లోని యువత మీడియాతో మాట్లాడుతున్నారు. అయితే నేపాల్ యువత ఆ దేశ గవర్నమెంట్ని కుప్పకూల్చారని చెప్పుకోవచ్చు. ఆందోళనలు చేసి ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకొచ్చారు. దాంతో ఆ ప్రభుత్వం కుప్పకూలిపోయింది, ప్రధాని కూడా పరారైపోయాడు. ప్రస్తుతం ఆర్మీ అండర్లో ఉంది ఆ దేశం. మరి నేపాల్లో జరుగుతున్నటువంటి అల్లర్లు చూసిన ఆ యువత ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ప్రధానులు అందరి గురించి తెలుసుకునే ఉంటారు. లేదంటే అంత పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సిన అవసరం లేదు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రధానుల్లో మోదీ బెటర్ అని, మోదీ లాంటి ప్రధాని కావాలని నేపాల్ యువత కోరుకుంటున్నారు. భారతదేశంలో ఉన్న కొంతమంది మోదీ యాంటీ పర్సన్స్ ఏమంటారంటే, భారతదేశంలో కూడా ఇలాంటి పరిస్థితి రావాలని కామెంట్స్ చేస్తూ ఉన్నారు. అసలు ప్రపంచ దేశాల్లో మోదీ లాంటి ప్రధాని లేరని అందరూ మాట్లాడుకుంటూ ఉంటే మన దేశంలో ఉన్న కొంతమందికి మాత్రం మోదీ నచ్చట్లేదు. ఆ కొంతమంది ఎవరనేది మీకు ఐడియా ఉండే ఉంటుంది. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.